అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి వారికి యాభై ఏళ్ల తరువాత ఇంతటి అదృష్టం కలగబోతోంది. ఒక స్త్రీ వీరి జీవితంలోకి వస్తుంది, పెను మార్పులు జరుగుతాయి, వీరి కష్టాలన్నీ తీరుతాయా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మా వీడియో చూడగానే లైక్ చేయండి, మరో పది మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. దయచేసి అందరూ లైక్ చేయండి. అయితే మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఎలాంటి అదృష్టం కలగబోతుందో తెలుసుకుందాం. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, సంతానం లేక బాధపడుతున్న, ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్న, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ సమస్య ఏదైనా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపుతారు. మకర రాశి వారికి యాభై ఏళ్ల తరువాత మహర్దశ అన్నది మారబోతుంది. వీరు అన్ని రంగాల్లో ఇబ్బందులు పడుతూ, అన్ని రకాలుగా సమస్యలు చెందుతూ, ఇష్టమైనటువంటి వాళ్ళు దూరం అవుతూ, అనుకున్న వ్యాపారాలు చేయలేక, చేసిన వ్యాపారాల్లో ఆర్థికంగా ముందుకు రాలేక అనేక రకాలుగా వీరు ఇబ్బందులు పడుతూనే వస్తున్నారు. ఇప్పుడు వారికి మహర్దశ అనేది కలగబోతోంది. వారి దరిద్రం యాభై వేలు యాభై ఏళ్ళు అయిపోతుంది. ఇప్పటికీ ఆ యాభై ఏళ్ళ దరిద్రం అనేది పోయి అదృష్టం అనేది పట్టబోతోంది. అయితే మొదటగా వీరికి కుటుంబంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. భార్యాభర్తల్లో గొడవలు పడుతూ, ఇబ్బందులు పడుతూ విడిపోవాలి అనే ఆలోచన ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకుంటారు. అలాగే భార్యాభర్తల సఖ్యత పెరుగుతుంది. ఒకరినొకరు గౌరవించుకోవడం, గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. అలాగే ఆర్థికంగా చాలా బాగుంటుంది. అప్పులన్నీ తీర్చుకుంటారు. నూతనంగా వాహనాలు, బంగారం కొనుగోలు చేస్తారు. స్థలాలు, భూములు, ఇల్లులు కూడా కొనేటువంటి అవకాశాలు చాలా పెరిగిపోతాయి. ఈ ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగవుతాయి. ఎప్పటి నుంచో ఉద్యోగాలు మారాలి అనుకునేటువంటి వారికి ఉద్యోగాలు మారి మంచి ప్రమోషన్స్ వస్తాయి, జీతాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగాలు లేక ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. గతంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి మంచి లాభాలు చేకూరుకుంటాయి. ప్రతి ఒక్క ఆర్థిక రంగంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుంటారు. అలాగే కొత్తగా వ్యాపారాలు చేసేవారు కూడా చాలా అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. వీరికి ఆర్థికంగా భార్యాభర్తల పరంగా చాలా దివ్యంగా ఉంటుంది. వీరి జీవితంలోకి ఒక స్త్రీ అనేది ప్రవేశిస్తుంది. ఈ స్త్రీ వల్ల వీరి ఆర్థిక వ్యవస్థ అన్నది చాలా విపరీతంగా మారిపోతుంది. వీరికి ధనలాభం చేకూర్చడానికి ఈ యొక్క స్త్రీ ఆగమనం అన్నది వారి జీవితంలో జరగబోతోంది. ఈ స్త్రీ వల్ల మీరు పార్ట్నర్షిప్లో ఏదైనా వృత్తి పెట్టడం కానీ, లేదా మీ ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని ఆవిడ సహాయం చేయటం కానీ చాలా అద్భుతమైనటువంటి యోగం అన్నది ఈ స్త్రీ వల్ల మీకు కలుగుతుంది. ఈ ఉదాహరణకి మీరు పెట్టుకోలేని పెట్టుబడులకు కూడా ఈవిడ సహాయం చేసి మీకు మేలు చేస్తుంది. ఇది ఆడవారికి మగవారికి ఇద్దరికి ఇద్దరి జీవితంలో కూడా ఈ స్త్రీ అనేది వారి మహర్జాతకానికి యాభై ఏళ్ళ దరిద్రాన్ని ఆపి వీరి జీవితంలో వెలుగులు నింపడానికి వంద శాతం సహాయపడుతుంది. ఆర్థికంగా ఆరోగ్యపరమైనటువంటి ఎటువంటి సమస్యకైనా ఈవిడ మీకు సహాయం చేస్తుంది. ఈ యొక్క స్త్రీ వల్ల మీ మగవారు ఎప్పుడూ లేనటువంటి విపరీతమైనటువంటి ప్రేమని పొందేటువంటి అవకాశం కనబడుతుంది.